Welcome to Vision5 TV. దర్శకధీరుడు రాజమౌళి cinema అంటే హీరోల పైన అయిపోయినట్లే. ఎందుకంటే సీన్ పర్ఫెక్ట్గా వచ్చే వరకు టేకుల మీద టేకులు చేస్తూనే ఉంటారు. అలానే ఒక్కసారి జక్కన్నతో సినిమా ఒప్పుకుంటే అది ఎప్పుడు పూర్తుందో అనేది ఎవ్వరికీ తెలియదు. ఇలా వర్క్ విషయంలో అంత స్ట్రిక్ట్గా ఉండే రాజమౌళి పర్సనల్ లైఫ్ బయట చాలా సరదాగా ఉంటారు. బయట మూవీ ఈవెంట్స్కి వచ్చినప్పుడు ఇంటర్వ్యూలు కూడా చాలా ఫన్నీగా మాట్లాడుతుంటారు. అలానే టైం దొరికినప్పుడల్లా ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్తుంటారు. ఇక జక్కన్న రీసెంట్గా ఓ ఫ్యామిలీ ఫంక్షన్లో తన భార్యతో కలిసి డ్యాన్స్ వేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ వీడియో తెగ వైరల్ అయ్యింది కూడా. అయితే తాజాగా ఈ పర్ఫార్మెన్స్ కోసం రాజమౌళి రిహార్సల్ చేసిన వీడియో బయటకు వచ్చింది. ప్రభుదేవ మూవీలోని అందమైన ప్రేమరాణి చేయి తగిలితే పాటికి తన భార్య రమాతో కలిసి రాజమౌళి రిహార్సల్స్ చేశారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు జక్కన్నతో ఈ టాలెంట్ కూడా ఉందా అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక మీ సినిమాలో మీరే కొరియోగ్రఫీ చేసుకోవచ్చు అంటూ ఫన్నీ కామెంట్లు పెడుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబుతో సినిమా చేస్తున్నారు. SSMB 29 working టైటిల్తో ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. యాక్షన్ అడ్వెంచర్గా రానున్న ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన వివరాలు త్వరలోనే వెల్లడించనున్నారు.